పంచాయతీలు కూడా ఏడిసినాయి. ఎందుకంటే వీధి లైట్లు వేయట్లేదు, చెత్త తీయట్లేదు, ఆఖరికి కాలువలో పూడిక తీయట్లేదు. ప్రజలందరూ కూడా దోమలతోని ఈగలతోని అనేకమైన అనారోగ్యాలు పాలవుతున్నారు. రోడ్లు లేవు, డ్రైన్స్ లేవు. ఓవరాల్ గా చెప్పాలంటే ఏదో నవరత్నాలు ఇచ్చేసామని చెప్పేసి ఈ రోజు అది ఒక అభూత కల్పన సృష్టించి ప్రజలందరినీ మోసం చేసే పరిస్థితి. ఈ రోజు ఏంటండి, ఏ వర్గం వాళ్ళని ఈ రోజు రోడ్డు ఎక్కలే చెప్పండి? అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డు ఎక్కారు, ఈ రోజు ఆశా వర్కర్లు రోడ్డు ఎక్కారు. ఆశా వర్కర్ని కూడా అడ్డు అంటే వాళ్ళకి కూడా సమాధానం చెప్పలేని దుస్థితిలో ఈ రోజు ఉందా? ఆశా వర్కర్లు అందరూ కడుపు మండి రోడ్డు ఎక్కితే వీళ్ళు సినిమాలకు వెళ్ళి సినిమాలు చూస్తున్నారు. ఇదాండి ప్రజాస్వామ్యం అంటే, ఇదాండి ఎమ్మెల్యేల పరిస్థితి. కనీసం ఆశా వర్కర్ల గురించి కూడా ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక మాట కూడా మాట్లాడకపోవడం దౌర్భాగ్యం. ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ గురించి మాట్లాడడం మానేసి ట్విట్టర్ లో ఎమోషనల్ సీన్లు చూస్తే గుండె రగిలిపోయింది, గుండె పిండేశారు, ఇలాంటి ఏదో కామెంట్లు అన్ని పెడతా ఉంటే నిజంగా జనాలు ఈ రోజు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టడానికి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారన్న సంగతి మాత్రం తెలియజేసుకుంటున్నారు.